ఆజాదికా అమృతోత్సవ వేడుకల్లో భాగంగా 300 మీటర్ల జాతీయ జెండాతో శ్రీకాళహస్తి పట్టణం 4 మాడ వీధుల్లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. జాతీయ జెండా పట్టుకొని భారత్ మాతాకు జై అంటూ 4 మాడ వీధుల్లో విద్యార్థులతో కలిసి తిరిగారు. అనంతరం గాలిగోపురం ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేశారు. 75వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎంతోమంది మహనీయుల ప్రాణ త్యాగాలతో మనకు స్వతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. ఆజాదీ కా అమృతోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆలయ chairman Anjuru Taraka Srinivasulu, municipal commissioner Balaji Naik, YSRCP నాయకులు, అధికారులు తదితరులు.
బతుకుండాల్సిందే, బానిసత్వంగా ఇప్పుడు దాకా మనం పనులుగా బతుకుండాల్సిందే. కానీ ఈరోజు మనకు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఇచ్చిన ఫలాలు ఈరోజు మన బిడ్డలు బిడ్డలు తరతరాలుగా మన ఇండియన్ అంటే ఈరోజు ప్రపంచంలో 4వ ప్లేస్లో ఉన్నామంటే ఒకప్పుడు ప్రపంచం ఏ ప్లేస్లో ఉన్నాం. మనం డివైడ్ అయినాక ఈరోజు ఓన్గా డెవలప్ అయ్యి మోడీ గారు కూడా వచ్చినాక బాగా నిజంగా మాకు వైఎస్ఆర్ పార్టీ అయినా బీజేపీ గురించి ఎందుకు మాట్లాడాలంటే మోడీ అనే వ్యక్తి చాలా పవర్ఫుల్ లీడర్. ఎందుకంటే ఆయన దేశభక్తి ఎక్కువ ఉన్న మనిషి.